ఈ రోజుల్లో చాలా సర్వసాధారణ విషయం ఏంటంటే ఆత్మహత్యలు. అసలు ముందు మనిషి చనిపోవడానికి అత్తి ద్వారానో, లేకపోతే వయసు అయిపోయో, లేదా ఒక రోగం ఎక్కువైపోయో, కిడ్నీ ఫెయిల్ అయిపోయో, ఇలాంటి విషయాల్లో చనిపోతున్నారు. కానీ మరి ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు. ఒక మనిషి నిండు నూరేళ్ళు బతకాలని అనుకుంటారు, ఇతరులు ఆశిస్తారు. కానీ ఇప్పుడున్న సమాజం వేరే వాళ్ళని ఆత్మహత్య చేసుకునేలాగా మోటివేట్ లాగా, ఒక రకమైన ప్రోవోక్ రెచ్చగొట్టేతనం లాగా రకరకాల కారణాలని ఉంటున్నాయి. అందులో ఎందుకు అసలు ఆత్మహత్య చేసుకుంటున్నాడు? అసలు ఆత్మహత్య చేసుకునే కారణాలు ఏంటి? ఆత్మహత్య చేసుకున్న తన యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది? ఆత్మహత్య చేసుకుంటే తన సమస్యలు మొత్తానికి ఫుల్ స్టాప్ పెట్టవచ్చని అనుకుంటున్నాడా? మరి ఈ రోజుల్లో ఈ విధంగా ఉంటే దీన్ని ఏ విధంగా విశ్లేషించాలి? ఆత్మహత్య చేసుకునేది ఆపొచ్చా? స్టాప్ సూసైడ్ అనేది ఒక క్యాంపెయిన్లా చేయొచ్చా? ఏంటి ఈ కారణాలు అనేవి మనం ఒకసారి చూద్దాం. మనిషి పుట్టినప్పటి నుంచి ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో సవాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది తన జీవితంలో. మరి ఎదుర్కొనే టైంలో కొన్ని కొన్ని రకాలమైన ఉద్యోగాలు చేస్తూ, లేకపోతే వ్యాపారాలు చేస్తూ, వ్యవసాయం చేస్తూ, ఇతర ఇతర వృత్తులు చేసుకున్న వాళ్ళు ఈ రోజులు చాలామంది కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఒక రైతు తన యొక్క పంట పొలం నష్టం వాటిల్లిందని, అప్పుల పాలయ్యనని ఒక ఆలోచనతో చనిపోతున్నాడు. మరి చనిపోయిన తర్వాత అప్పులు రద్దయిపోతాయా? తెలియదు. కుటుంబం మీద పడుతుందా? తెలియదు. ఆత్మహత్య చేసుకునేదే కుటుంబం కోసం ఒక రైతు అయితే. మరి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక స్ట్రెస్ ఎక్కువైపోయి, ఒక ప్రెజర్ ఎక్కువైపోయి, ఒక ఇచ్చిన టాస్క్ ఇన్ టైంలో కంప్లీట్ చేయలేక, నిద్రలేక, స్ట్రెస్ అయ్యి చాలామంది కూడా అపార్ట్మెంట్స్ నుంచి దూకేసి లేదా హ్యాంగ్ చేసుకుని చనిపోతున్నారు. అలాగే ఒక కోడలు అత్త ఏదో ఉందని, భర్త ఏదో ఉన్నాడని కోడలు కూడా తనను తను ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. లేదా పిల్లల్ని చంపేసి తను చనిపోతుంది. పిల్లల్ని చంపడానికి కారణం ఏంటి? తను తను చనిపోవడానికి కారణాలు ఏంటి? అలాగే ఒక స్పోర్ట్స్ పర్సన్ తను కూడా అంతే, తన యొక్క వృత్తిలో అనుకున్న విజయం సాధించలేదని తను కూడా ఒక స్ట్రెస్కి, ఒక ప్రెజర్ రూల్ అయ్యి చనిపోతున్నాడు. అండ్ that depression. అసలు డిప్రెషన్ అంటే ఏంటి? ఒక విషయం మీద అదే పనిగా ఆలోచిస్తే అది డిప్రెషన్కి లోనవుతుంది. ఏ ఆలోచనలో ఏ విషయం